ఈరోజు వాక్యం చెప్పే మీకు క్రైస్తవులకు ఎస్పెషల్గా మనకి చాలా వివేకం అవసరం. ఇప్పుడు డైరెక్టర్ గారు జయశాలి పిడి సుందర గారి వివేకం చెప్తాను చూడండి. క్రీస్తు సిలువవేయబడ్డాడని అహ్మద్ దేదత్తో పోటీ జరిగింది 1995. మీలో కొంతమందికి తెలియవచ్చు, తెలియకపోవచ్చు. పీడబ్ల్యూడి గ్రౌండ్ బుక్ చేసాం, వేల మంది జనం వచ్చేస్తున్నారు. ఈలోపు ఎస్పీ పిలిపించాడు. మేము కూడా ఉన్నానండి అప్పుడు. ఎక్కడున్నారు చెప్పండి, ఆ మెయిన్ స్పీకర్ పిడి సుందరరావు గారిని పిలిపించండి, అర్జెంటుగా రమ్మనండి అని చెప్పంటే, ఇలాగ ఎస్పీ ఆఫీస్ నుంచి కబురు వచ్చిందండి రమ్మన్నారంటే సరే వెళ్తానండి. ఆ గ్రౌండ్ పీడబ్ల్యూడి గ్రౌండ్ పక్కనే కమిషనర్ ఆఫీస్ అన్నీ ఉంటాయి అక్కడ విజయవాడలో. సరే వెళ్ళాం. ఆ ఎస్పీ చూసి అన్నాడు, ఏమండి మీరు ఏమని పర్మిషన్ తీసుకున్నారండి అని అడిగాడు. ఏమని ఉందండి అంటే గాస్పల్ మీటింగ్స్ అని ఉందండి. గాస్పల్ మీటింగ్స్, సువార్త సభలనే కదండి తీసుకుంటారు పర్మిషను. మీరు గాస్పల్ మీటింగ్స్ అని మీరు పర్మిషన్ తీసుకొని ఈ డిబేట్ ఏంటండి అని అడిగాడు. ఈ డిబేట్ ఏంటి? మీరు తీసుకుందేమో గాస్పల్ మీటింగ్స్ కానీ తీసుకున్నారు, సువార్త మహాసభలని రాశారు మీ వినతి పత్రంలో. మీరు పెట్టిందేమో పోటీ, కనుకండి మీ మీద మన యాక్షన్ తీసుకోవాలా వద్దా అని అడిగాడండి. మాకు కూడా ఒకసారి మైండ్ బ్లాంక్ అయిపోయింది. అంతే కదా, పర్మిషన్ ఒక పేరు మీద తీసుకున్నాం, పెడుతుందేమో ఒకటి, ఏం చేయాలి ఇప్పుడే? నిజంగా ఆ టైంలో ఆలోచన వచ్చిందండి జయశాలి గారికి. ఒక మాట అన్నాడండి, ఏమండి ఎస్పీ గారు నేను ఒక మాట చెప్తున్నాను సార్, ఏమనుకోకండి, గాస్పుల్ అంటే ఏంటో తెలుసండి మీకు అన్నాడు. బైబిల్ నాకు తెలుసండి అన్నాడు. నేను అప్పుడప్పుడు చదవండి అంటే తెలుసండి, యేసుక్రీస్తు యొక్క మరణము, సమాధి, పునరుద్ధానం అండి గాస్పల్ అంటే. మొదటి కొరింథీ 15 అధ్యాయం 1, 2, 3 వచనాల్లో ఉందండి. మరి ఇప్పుడు ఇతనేమో అసలు యేసుప్రభు సమాధి చేయబడి తిరిగి లేవలేదు అంటున్నాడండి, క్రీస్తు సిలువేయబడలేదని. మరి ఆ సువార్తను ప్రకటించడానికి నేను వచ్చానండి, అందుకే క్రీస్తు సిలువేయబడ్డాను మీటింగ్ పెట్టాను అన్నాడండి. దెబ్బతో మైండ్ బ్లాక్ అయిపోయిందండి అడిగి. ఓకే సార్ మీరు పెట్టుకుంటే ఎవరు అడ్డొస్తారో చూస్తాను అన్నాడు అంతే.